హలో ఫుడ్ లవర్స్, ఈరోజు మనం పాలకొల్లు స్పెషల్ పీతల పులుసు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఆయిల్, ఆనియన్స్ని షాలో కట్ చేసి పెట్టుకుందామండి. అండ్ పీతలు అండి, ఒక పెద్ద పీతను తీసుకొచ్చారు. అండ్ నాలుగు చిన్న చిన్న రొయ్యలు ఉంటే అవి కూడా అందులో వేసేసాను. బుడ్డ పీతలు కూడా ఉన్నాయండి వీటిలోనే. వీటన్నిటిని కలిపి వండబోతున్నాను. బందరెళ్ళి తీసుకొచ్చారండి మా హస్బెండ్ వీటిని. అండ్ గరం మసాలా కోసమండి ధనియాలు, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, లవంగాలు, చెక్క, కొంచెం జీడిపప్పు అండి, కానీ కొంచెం గ్రేవీ కోసం అని చెప్పి మా పాప కూడా చెప్తుంది. అండ్ నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివే కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా అండి ఫ్లేవర్ కోసం. అండ్ ఆనియన్స్ని షాలో కట్ చేసుకున్నాం కదండి, ఫ్రై దాన్ని బాగా మిక్సీ చేసుకోవాలన్నమాట, గ్రైండ్ చేసుకోవాలి. అండ్ మసాలాలను కూడా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని కొంచెం హీట్ అయ్యాక బాండిలో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఒక కప్పు అందులో వేసుకుందామండి. అది కొంచెం బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేద్దాము. లైట్ బ్రౌనిష్ కలర్ రావాలండి, మరీ ఎక్కువగా కూడా ఫ్రై అవ్వకూడదు అనమాట. మరీ ఎక్కువగా కూడా ఫ్రై అవుతే తీయగా స్మె తీయగా అయిపోద్ది అనమాట. అందుకని ఒక నాలుగు పచ్చిమిర్చిని తొడాల వరకు కట్ చేసి వేసేద్దామండి. అండ్ పసుపు పసుపు వేద్దామండి. దాన్ని బాగా కలిపేద్దాం. అందులో కొంచెం ఆయిల్ అంతా తగ్గిపోయినట్టు అనిపించిద్ది ఆనియన్ పేస్ట్ వేసినప్పుడు, పర్వాలేదు, అదంతా మళ్ళీ ఆయిల్ ఆయిల్ బయటకు వచ్చేసిద్ది అనమాట. అండ్ ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలను కూడా వేసేద్దాం. బాగా కలుపుదామండి. అండ్ ఆ మసాలాలో కొంచెం వాటర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసేద్దాం. కొంచెం ఫ్రై చేసుకుందాం. అండ్ ఈ పీతలు ఉన్నాయి కదండి, పీతలు ఒక నాలుగు రొయ్యలు ఉన్నాయి అందులో, వాటిని వేస్తున్నాను. పెద్ద పీత ఒక్కటే దొరికిందంటండి తనకి, అదొక్కటి తీసుకొచ్చారు. అయితే నేను పులుసు చేద్దామని అన్నాను, ఇందాక కొంచెం చింతపండు మిస్ అయిందండి చెప్పడం, మీరు కొంచెం యాడ్ చేసుకోండి. చింతపండుని జ్యూస్, చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇది పులుసు కదా, మర్చిపోయాను నేను. అండ్ ఇందులో ఉప్పు, ప కారం, గరం మసాలాలు అన్నీ వేసేద్దామండి. బాగా కలుపుకుందాం వాటిని. మీకు కలపడానికి రావట్లేదు, ఎలాగో కుస్తీ పడి కలుపుతున్నాను తొందర తొందరగా. పర్లేదండి, బాగానే కలిసింది. అండ్ దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి.
వాటర్ యాడ్ చేసుకుందాం. దాని తర్వాత మనం ఇంకొకసారి కలుపుదామండి. కలిపిన తర్వాత ఇప్పుడు మసాలాలన్నీ ఆ ముక్కలకి బాగా పట్టేసినాయి కదండి. ఇప్పుడు ఇందులో చింతపండు జ్యూస్ని వేయాలండి. చింతపండు ఒక కప్ జ్యూసు, అంటే చిన్న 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 నిమ్మకాయ అంత చింతపండుతో వేయాలండి. జ్యూస్ కొంచెం బాగా ఉడికిన తర్వాత మసాలాలు అదంతా బాగా వే దానికి పడతాయి కదండి, పీతలకి పడతాయి మసాలా అంతా. కొంచెం కదుపు కదుపుతూ ఉండాలండి. జీడిపప్పు వేసాం కదా, కొంచెం తొందరగా అడుగంటుతూ ఉండిద్ది మసాలా, కదుపుతూ ఉండాలి. కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ వేసుకుంటే అదంతా ఉడికిద్ది అనమాట. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలండి. టెన్ మినిట్స్ తర్వాత పొగలు వస్తూ ఉంటాయి బాగా పక్క నుండి, అప్పుడు మనకు కర్రీ తెలుస్తుంది. ఇంకోసారి కలుపుదామండి మనం. ఇంకా బాగా కలిపి ముక్కలన్నిటికీ జ్యూస్లో మునిగేలాగా కలపాలి. దీని తర్వాత కొత్తిమీర చల్లుకుందామండి. చూడండి, పక్క నుండి కొంచెం ఆయిల్ వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉండిద్ది లైట్గా. ఇంకో ఐదు నిమిషాలు పట్టింది నాకు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి ఆయిల్ రావడానికి అందులో నుండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం అందులో. అంతేనండి. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మనం మనం మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత చూడాలండి. ఓకే, ఇంకా అయిపోయినట్టేనండి కర్రీ. ఆయిల్ కూడా బాగా బయటకు వచ్చేసింది దాంట్లో నుండి. స్మెల్ కూడా సూపర్గా ఉందండి, తినేయాలనిపిస్తుంది వెంటనే. ఇదంతా అయిపోయిందండి. ఒక కట్టేసుకుంటే అయిపోయినట్టే. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందామండి. ఆ పీతలు అదంతా నాకు బాగా ఇష్టం అండి. పీతలు, రొయ్యలు అన్నీ నాకు బాగా ఇష్టం. డిష్ అవుట్ చేసేసుకుందామండి. ఇదంతా కొంచెం అయిపోయిందండి, అంతే. పాలకొల్లు స్పెషల్ పీతల పులుసు. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.